ఎ వెరీ గుడ్ మార్నింగ్ అండి నేను డాక్టర్ రమేష్ న్యూరో సర్జన్ మెడికవర్ హాస్పిటల్స్ ఈరోజు మనం మోస్ట్ కామన్ సిమ్టమ్ నిద్ర పట్టట్లేదు పట్టినా సరిపోవట్లేదు లేచినప్పుడు వేక్ఫుల్ ఉండట్లేదు అనే దానికి ఎలా న్యూరో సర్జరీ సంబంధం ఉందో డిస్కస్ చేద్దాం మోస్ట్ కామన్ స్ట్రెస్లో ఉన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రెస్ ఇది ద ఫ్యాక్టర్ వేర్ ఎందుకంటే పడుకోగానే అదే చిన్నప్పుడు ఉన్నప్పుడు హ్యాపీ పడి నిద్ర పట్టేది కదా సో వాట్స్ చేంజింగ్ యాజ్ ఇన్ అడల్ట్ లైఫ్ అంటే స్ట్రెస్ ఇస్ థింగ్ విచ్ ఐ కంటిన్యూ దట్ ఈస్ ద రీజన్ వాళ్ళు ఎన్నిసార్లు టాబ్లెట్ ఇచ్చారు సార్ ట్యాబ్లెట్ ఇచ్చిన వాళ్ళకి పడుతుంది సార్ తర్వాత మళ్ళీ సేమ్ అలానే ఉంటుంది సార్ పెద్ద తేడా ఏం ఉండట్లేదు దట్స్ వాట్ దేస్ యువర్ బ్రెయిన్ డజన్ వర్క్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాట్ ఎవర్ యువర్ రిక్వైర్మెంట్స్ మన రిక్వైర్మెంట్స్ ఏం ఉన్నాయి మనకి ఇప్పుడు ఎలా కుదురుతుంది ఫ్యామిలీ చూసుకోవాలి ఫైనాన్సెస్ చేయాలి ఇవన్నీ చేయాలి స్టిల్ ఎలా చేస్తుంది అనే దానికన్నా సో వెన్ ఎవర్ మీరు చూసినప్పుడు పెథలాజికల్ రీజన్స్ ఫస్ట్ డిస్కస్ చేద్దాం సో పెథలాజికల్ రీజన్స్ ఉన్నప్పుడు స్ట్రోక్ ఉంది ట్యూమర్ ఉంది ఇన్ఫెక్షన్ ఉంది దెబ్బ తగిలింది ఇవన్నప్పుడు ఏంటంటే దాంతోపాటు కొరాబరేటివ్ ఫైండింగ్స్ ఉంటాయి తిమ్మిరొస్తుంది కాళ్ళ నొప్పి లేస్తుంది మూతి మంకరైపోయింది మాట రావట్లేదు తలనొప్పి చాలా వస్తుంది ఇవన్నీ ఇది వాట్ హ్యాపన్స్ తలనొప్పి అయితే ఇంటిగ్రల్ పార్ట్ ఉంటుంది వేరే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుకోలేదా చిరాకు ఉంటుంది రెస్ట్లెస్ ఉంటుంది తలనొప్పి ఉంటుంది సో హౌ టు గో అబౌట్ థింగ్స్ డెఫినెట్లీ బై ఏ థర్టీ నైన్ యూ షుడ్ డ్యూ ఐ షుడ్ దట్ సౌ బాడీ ఈజ్ మేడ్ ఆఫ్ వేర్ యూ గో బ్యాక్ టు స్లీప్ బై నైన్ ఓ క్లాక్ అండ్ యూ గెటప్ బై ఫోర్ తెలుగులో మనం మీ క్వాలిటీస్ బ్రహ్మ బ్రహ్మముహూర్త్ ఆ టైంకి లేవాలి సో వెన్ ఎప్పుడు మనము ఇది భయపడాలి అన్నప్పుడు ఈ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఎస్పెషలీ నిద్ర లేచిన వెంటనే కూడా నాకు ఫ్రెష్ ఉండట్లేదు సార్ నాకు ఇబ్బందిగా ఉంది గుర్తుండట్లేదు వాట్ హ్యాపన్స్ ఇస్ దెర్ ఆర్ ఫోర్ స్టేజెస్ ఆఫ్ స్లీప్ సైకిల్ ఎన్ ఎన్ఆర్ఈం ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ నాన్ ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ ఆ ఎన్ఆర్ఈఎం ఫేస్ నుంచి ఆర్ఈం ఫేజ్కి వెళ్ళి మళ్ళీ విదే బ్యాక్ టు ఎన్ఆర్ఈం ఈ ఫేజ్ సైకిల్ నడుస్తూ ఉంటుంది అన్లేస్ అంటల్ యూ హ్యావ్ గుడ్ స్లీప్ एस्पेषली थ्री टू फोर अवर्स बिफोर् स्ली फुड कंप्लीटी यूसी देर आर् सो मेनी फिलिम ऐक्टर्स आर द स्पोर्ट्स पर्सन आर हई इंफ्लूल पीपुल दे टेक के वेरी इंपारटेंट विच इज बेसी थिंग अंदर ये बट दट वेरी इंपारटेंट हाविंग गुड स्ली डु फिजिकल एक्सइज एव्रीथिंग इस इंटर कनेक्ट दट द रीजन चुनाव स्कूल एव्रीथिंग दज् वी ग्रो వీ లాస్ట్ అవర్ కంట్రోల్ అవర్ ద టేస్ట్ యాజ్ వీ గో వీ లాస్ట్ ఈ రన్ ఈ ర్యాట్ రేస్లో ముందుండాలి అనే దాంట్లో ఉన్న దాంట్లో ఎయిట్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ దానికన్నా సిక్స్టీన్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ పని ఈవెన్ కంపెనీస్ ఆర్ ఆల్సో యాక్టింగ్ దెమ్ టు వర్క్ లైక్ దాట్ బికాస్ దే హ్యావ్ టు రీచ్ ద టార్గెట్ దీస్ థింగ్స్ ఇవి సెట్ చేయకుండా ఎస్పెషలీ పెథలాజికల్ కాజ్ లేకుండా ఇది సెట్ అవ్వదు ఐట్ ఆల్వేస్ టెల్ మా పేషెంట్స్ అందరికీ నేను ఒక ముళ్ళు స్టోరీ చెప్తుంటాను ముళ్ళు కుచ్చుకుంది అయింది ఇన్ఫెక్షన్ అయింది మీరు ఏమి ముళ్ళు తీయట్లేదు యాంటీబయాటిక్ ఇచ్చారు పెయిన్ కిల్లర్ ఇచ్చారు వాపు తగ్గడానికి ఇచ్చారు సేమ్ బాగుంటుంది బంద్ చేసినాక ఇట్ అమేన్ సేమ్ సో అన్లెస్ లెస్ అండ్ రిమూవ్ దట్ ఫ్యాక్టర్స్ ఎస్పెషలీ వెన్ వీ డోంట్ హ్యావ్ అదర్ ఫ్యాక్టర్స్ లైక్ పెథలాజికల్ బ్రెయిన్ ట్యూమర్ వాళ్ళకి ఇంకో రీజన్ స్ట్రెస్కి అయ్యో తలనొప్పి వస్తుంది ట్రీట్మెంట్కి వెళ్ళాలి ఫైనాన్సెస్ చూసుకోవాలి ఫ్యామిలీ ముందుకు వెళ్ళట్లేదు స్టక్ అయిపోయాము దీ దీస్ ఆర్ అదర్ రీజన్స్ ఫర్ వేరే వాళ్ళకి సో ఈ షుడ్ డెఫినెట్లీ టేక్ కేర్ ఇలా జరుగుతుంది స్ట్రెస్ ఈజ్ ఈక్వల్ టు డిస్టర్బ్ స్లీప్ ఈజ్ ఈక్వల్ టు హెడ్ ఎయి అండ్ వి కాన్స్టాంట్గా మోర్ దాన్ టూ త్రీ ఇయర్స్ ఉంటే ఎవ్రీ సిస్టమ్ గెట్స్ ఎఫెక్టెడ్ దెన్ విల్ గెట్ స్ట్రోక్ సో సింపుల్ అంతదా సార్ అనుకోవద్దు డిస్కస్ విత్ ద ఫ్యామిలీ మెంబర్స్ డిస్కస్ విత్ ద డాక్టర్ డిస్కస్ విత్ ద రిలేషన్షిప్ గైడ్ డిస్కస్ విత్ యువర్ కొలీగ్స్ డిస్కస్ విత్ యువర్ బాస్ సో వాట్ హౌ హౌ కుడ్ యూ ఏబుల్ టు అందరికీ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ టైమే ఉంటుంది ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా చేయగలుగుతామో మనం ఎలా ప్లాన్ చేయాలనేదే ఇంపార్టెంట్ థ్యాంక్ యూ